మా కోడలు మా కొడుకుని కొంగును కట్టేసుకుందండి, అసలు దాని మాట కాదండు అని చాలా చెప్తూ ఉంటారు కదా. అంటే మీ కొడుకు అంత వీక్ మైండా? వచ్చిన కోడలు ఒక టూ త్రీ ఇయర్స్కి మార్చేస్తుందా? అంటే twenty five years twenty eight years పెంచి పోషించి మీ తల్లిదండ్రుల మాట కాదని నిన్నగాక మొన్న వచ్చిన కోడల మాట ఎలా వింటుంది అనుకుంటున్నారు? అసలు నిజంగా తన మాట వింటుంటే మీ కొడుకు అసలు వేస్ట్ అని మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటారేమో, తన మాట టూ త్రీ డేస్కి విన్న అమ్మాయి మాట ఇంకొక అమ్మాయి పరిచయం అయితే ఆ అమ్మాయి మాట వింటే అప్పుడు మీ కోడలు కూడా బలవ్వాల్సిందే కదా. సో ఎవరు అంత వీక్గా లేరండి. ఒకవేళ మీ కొడుకు మీ కోడల మాట వింటున్నాడంటే మీ భర్త కూడా మీ మాట విన్నట్టే. అప్పుడు మీ అత్త కూడా మిమ్మల్ని ఆ రోజు అట్లానే అనుకున్నదేమో, కానీ అట్లా అనుకోకూడదు. మీ అత్త మాత్రం ఏమంటారు, మా అత్తలు మా అత్త దగ్గర నేను కాకపోతే కాపురం చేశాను అని అంటారు. కానీ నీ కోడలు నీ దగ్గర ఎట్లా కాపురం చేస్తుంది ఒక్కసారి ఆలోచించలేవా? నీ కోడలు ఎంత పని చేసినా వేస్ట్, బట్ నీ కూతురు ఏం చేయకపోయినా చాలా గ్రేట్, అవునా కదా?